గుడికి సాధారణంగా ప్రశాంతత కోసం వెళ్తాం, లేదంటే కోరికలు తీర్చమని మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తాం. అయితే గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ, పండ్లు, పూలు, నైవేద్యాలు, ముడుపులు కట్టి కోరికలు కోరుకుంటాం. కానీ నేను చెప్పే ఈ గుడి గురించి వింటే విస్తుపోతారు. ఇది స్టైలిష్ గుడి. ఎందుకో తెలుసా? మధ్యప్రదేశ్ రాష్ట్రంలో సాగస్ మహారాజ్ ఘడి వాలే బాబా అనే గుడి ఉంది. ఇది ఉజ్జయిని జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడిలో పూజలు విచిత్రంగా చేస్తారట. దేవుడి ముందు సిగరెట్ వెలిగించి కోరికలు కోరుకుంటారట. కోరికలు తీరిన తర్వాత భక్తులు గుడికి వచ్చి బాబాకు గడియారాలను కానుకలుగా సమర్పిస్తారట. అలా సమర్పించిన గడియారాలతో గుడి ఆవరణలో ఉన్న రావి చెట్టు మొత్తం నిండిపోయిందంటే నమ్మశక్యంగా.